Hi hello welcome to Kalyani LifeHacks. చలికాలంలో ఈ ఆరు రకాల పండ్లను తినడం మీ ఆరోగ్యానికి ఎంతో అవసరం. చలికాలంలో ఎలాంటి రకాల పండ్లు తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటామో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. నెంబర్ వన్, నారింజ. నారింజ తినడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. నారింజలో ఉండే ఐరన్ రక్తహీనత నుండి కాపాడుతుంది మరియు జలుబు మరియు వైరల్ వ్యాధులు కూడా రాకుండా సహాయపడుతుంది. నెంబర్ టూ, దానిమ్మ. దానిమ్మ పండు తినడం వల్ల రక్తాన్ని పల్చగా మారుస్తుంది మరియు దానిమ్మలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది బరువు తగ్గడం, కొలెస్ట్రాల్ తగ్గడానికి కూడా పనిచేస్తుంది. Number three, apple. Apple తినడం వల్ల మన శరీరానికి కలిగే లాభాలు. apple చర్మ వ్యాధుల నుండి కాపాడుతుంది మరియు యాపిల్లో పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం, ఐరన్ వంటివి పుష్కలంగా ఉన్నాయి. Number four, kiwi. కివీలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అందువల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది ఆస్తమా మరియు చర్మ ఆరోగ్యానికి చాలా సహాయపడుతుంది. నెంబర్ ఫైవ్, జామ పండు. జామ పండు చలికాలంలో ఎక్కువగా వస్తాయి. ఈ పండు తినడం వల్ల మనకి ఎన్నో లాభాలు. ఇందులో విటమిన్లు C, A, E, fibre, iron, calcium ఉంటాయి. జామ పండు శరీరంలో ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. నెంబర్ సిక్స్, నల్ల ద్రాక్ష. నల్ల ద్రాక్ష రోజు తినడం వల్ల తలలో రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది. జుట్టును బలంగా మరియు దృఢంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ పండ్లతో పాటు చలికాలంలో తగినంత నీటిని త్రాగడం వల్ల శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలి అంటే వెంటనే కళ్యాణి లైఫ్ హ్యాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.